హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ sri m గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. నిన్న క్లాస్లో ఎలిఫెంటా గుహల గురించి, అర్ధనారీశ్వర తత్వం గురించి, babaji గారు మరి వాళ్ళ యొక్క శిష్యులని కనికరించటానికి ఆయన ఎన్ని రూపాలుగా మరి వేషాలు వేసుకుని వస్తారో అలా అవన్నీ మనం తెలుసుకున్నామండి. ఈరోజు లక్ష్మణ్ జూ జే కృష్ణమూర్తిని, లక్ష్మణ్ జూ గారిని అలాగే జే కృష్ణమూర్తి గారిని ఈయన ఎలా కలుసుకున్నారన్న విషయాలను తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోనండి రైలు దిగుతారు. ఈయనకి పహడ్గంజ్ ప్రాంతంలో ఉన్న ఒక చిన్న వసతి గృహంలో ఒక గది దొరుకుతుందన్నమాట. త్వరగా స్నానం చేసి ఇంగ్లీషు వారపత్రికైన ఆర్గనైజర్ ఆఫీస్కి ఆటో రిక్షాలో వెళ్తారు. చెప్తారు కదా వాళ్ళ గురువు గారు, నీకు అక్కడ ఉద్యోగం కూడా దొరుకుద్ది అని చెప్తారు కదండి. అప్పుడు ఈయనకి అది అతివాద దక్షిణ పక్ష రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనే హిందూ వ్యవస్థ తరపున అక్కడ ప్రచురణ కొనసాగుతుంది అన్న విషయం ఈయనకి తెలియదండి. ఎందుకంటే ఈయనకి సంబంధం ఉన్నంత వరకు ఢిల్లీలో ఈయన ఎరిగిన అడ్రస్ ఒక్కటే, అదేంటంటే ఈయన మిత్రుడు నాయర్ ఎక్సెంట్. ఆయన మ్యాగజైన్ మూసేసి చెన్నైకి తిరిగి వెళ్ళిపోయాడు అనమాట. babaji శిష్యుడైన పంజాబీ వర్తకుడేమో చనిపోయాడు. అందువల్ల ఇంక ఇంకెవరికి ఇంకెవరు తెలిసిన వాళ్ళు లేరండి. ఆర్గనైజర్ తాలూకు చెన్నై విలేకరిని ఈయనకి ఆయన మిత్రుడు నాయర్ ఉన్నాడు కదండి, అతనే పరిచయం చేస్తాడనమాట. ఈ విలేకరి పేరు నేను ఇప్పుడు మర్చిపోయాను అని చెప్తున్నారు. అతను శ్రీ అమ్మగారిని హిందూ ధర్మం తాలూకు అర్థాన్ని గురించి, ఈయన పుట్టుకతో హిందువుగా పుట్టకపోయినా కూడా ఎందుకని హిందువుగా ఈయన చెప్పుకోవడానికి గర్విస్తున్నారో దాన్ని వివరిస్తూ ఒక వ్యాసం రాయమని ప్రోత్సహించారంటండి. ఈయన ఎందుకు చెప్తున్నారంటే, హిందువుగా చెప్పుకోవడానికి ఎందుకు గర్విస్తున్నాను అంటే దానికి కారణం ఉంది. నేను గొప్పది పురాతనమైంది అయినా హిందుస్థానికి చెందిన వాడిని కావడం వల్ల, అంటే ఈ భారతదేశంలో ఈ హిందూ ఈ యొక్క హిందుస్థాన్లో నేను పుట్టడం వల్ల నేను గర్విస్తున్నాను అని ఇక్కడ చెప్తున్నారు చూడండి. మరి మధుకర్ గారిని హిందువని వ్యవ వ్యవహరిస్తే నేనెందుకు గర్వపడుతున్నాను అనే శీర్షికతో వ్రాసిన వ్యాసాన్ని ఆర్గనైజర్ ప్రచురించిందంటండి. అంటే నన్ను హిందువని వ్యవ వ్యవహరిస్తే నేనెందుకు గర్వపడుతున్నాను, ఇదొక హెడ్డింగ్ పెట్టి ఆయన ఒక శీర్షిక రాశారంటండి. ఆ శీర్షికని ఆ శీర్షికతో వ్యాసాన్ని రాశాక ఆర్గనైజర్ అనే పత్రిక దాన్ని ముద్రించాక ఈయన మరికొన్ని హిందీ తత్వ హిందూ తత్వాలను అలాగే హిందూ మతానికి సంబంధించిన వ్యాసాలు కూడా ఇచ్చారంట. ఈ విధంగా ఈయన అప్పటి సంపాదకుడైన క్రీస్తు శిష్యులు కేఆర్ మల్కానీతో కొంచెం ఏంటంటారు దాన్ని సంపర్కంలో ఉండేవారంటండి. ఈయనకి రాసిన ఉత్తరంలో ఆయన ఎప్పుడైనా ఢిల్లీకి వస్తే తను కలుసుకోవాలని రాశాడంట. ఈయన కలుసుకున్నప్పుడు మల్కానీ గారు పక్కాగా సాహెబ్ లాగా పూర్తిగా పాశ్చాత్యీకృతుడై ఉన్నాడండి. ఆయన ఆర్ఎస్ఎస్లతో కూర్చి చెప్పే ముస్లిం అంటే ద్వేషము, క్రిస్టియన్ అంటే వ్యతిరేకత అనే లక్షణాలను పూర్తిగా వేరు కనిపించాయంట ఆయన చెప్పే దాంట్లోనండి. అయితే ఆయనే కాకుండా nanaji deshmukh లాంటి మరికొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయండి అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ లో బహుకాలం నుంచి ఉన్న ఆయన పూర్తిగా లోపలి దాకా నిష్పక్షపాతంగా ఉండేవారు. మల్కానీజీకి తనకుగా తాను sri m గారిని ఈ nanaji deshmukh దగ్గరకు తీసుకువెళ్ళి పరిచయం చేశారంట. అలాగే యువకుడైన తన ఉప సంపాదకుడు బాలాశంకర్ని కూడా పరిచయం చేశారంట. బాలాశంకర్ నాలా ఈయనలాగానే కేరళీయుడంటండి. బాలాశంకర్ ఢిల్లీలో ఇంకొక వసతి చూసి పెట్టాడంట. వాళ్ళు వంట వాళ్ళు వండుకునే యువ కేరళీయ ఆర్ఎస్ఎస్ సమాధానంతో ఈయన అక్కడ విడిదిని పంచుకోవాల్సి వచ్చిందంటండి. ఇక్కడే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అలాగే దాని అంతర్గత క్రియాకలాపాలు మొట్టమొదటిసారిగా బట్టబయలాయి నాకు కనిపించాయి అని చెప్తున్నారు. వాళ్ళు భవ్యమైన నెట్వర్క్ని పెంపొందించుకున్నారంటండి. మనం అసంభవం అనుకునే ప్రదేశాల్లో కూడా ఆర్ఎస్ఎస్ మనుషులు కనిపిస్తారంట. మాట వరకు ఢిల్లీలో ఈయనతో పాటు ఉన్న ఆర్ఎస్ఎస్ యువకులు ఒకడు తరువాత కాలంలో ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి గృహ కార్యాలయ సిబ్బందిలో ఒక్కడుగా ఉన్నాడంటండి. ఇది చాలు కదా ఒక్క నిదర్శన, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎంత నెట్వర్క్ ఉందో చూడండి. మరి అతను పివి నరసింహారావు గారు భగవద్గీత మీద శ్రీ అమ్మగారు రాసిన ఆయన యొక్క ఆడియో క్యాసెట్ను వింటూ ఉండగా చూశానని ఈయనకి రాశాడంటండి లెటరు. అలాగే ప్రచార సాధనాల్లోనూ, న్యాయ వ్యవస్థల్లోనూ, సైన్యంలోనూ, అలాగే ఉద్యోగాల్లో కూడా అన్ని చోట్ల కూడా ఈ ఆర్ఎస్ఎస్ మనుషులు లేకపోతే వారి వారి యొక్క సానుభూతి పరులే ఉండేవారంటండి. వారి సిద్ధాంతాల గురించి ఏం చెప్పుకున్నా సరే కానీ వారందరూ కూడా మంచి పనివంతులుగా, పూర్తి క్రమశిక్షణాయుతులుగా మాత్రమే కనిపిస్తారంటండి. అలాగే ఉంటారు వాళ్ళు. nanaji deshmukh ఎప్పుడైతే శ్రీ అమ్మగారిని చూసారో వెంటనే ఈయన మీద ఎంతో ప్రేమాతిశయాన్ని కనబరిచారంట. ఈయన యొక్క ఏ అయితే రాసాలో ఆ వ్యాసాల నమూనాలన్నీ చూసిన తర్వాత ఆయన తరువాతి సోమవారం దీన్ దయాల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సంచాలకుడైన దేవేంద్ర స్వరూప్ అగర్వాలకు ఈయన్ని దానిలో చేర్చుతూ ఉన్నట్టు ఒక నివేదిక కూడా పంపించారంటండి. ఆయన డిఆర్ఐ తాలూకు త్రైమాసిక పరిశోధన విషయక పత్రిక మంథన్ అంటే మదించడం, చిలకడం, దానికి సంపాదకుడు అంటండి. స్వయంగా నానాజీయే ఆ డిఆర్ఐని స్థాపించాడంటండి. దానికి అధ్యక్షుడు కూడా ఆయనేనంట. డిఏవి కాలేజీలో చరిత్ర విషయానికి ప్రాచుర్యుడిగా ఉన్న అగర్వాల్ గారు ఈయన్ని ఇంటర్వ్యూ చేసి మంథన్ ఇంగ్లీషు పాఠాంతరాన్ని పరిష్కరించడంలో ఈయన ఒక సహాయకుడిగా వినియోగించారంటండి. ఈయన ఈయన ఆఫీస్ డిఆర్ఐ హైటెక్ ప్రధాన కార్యంలో ఆయన ఆఫీస్ పక్కనే ఉండేదంట. హిందీ పాఠాంతరాన్ని సంకలనం చేయడంలో సాయపడే బాగా పెద్దవాడైన చంద్రకాంత్ భరద్వాజ్ గారి గదిలో ఆయనతో పాటు ఉండేవారంటండి. ఆయన తరచూ ఆఫీస్కి వచ్చేవారు కాదంటండి. కాబట్టి సామాన్యంగా గది మొత్తం ఈయనకే ఉండేదంట. బాగా ఎక్కువగా పుస్తకాలున్న గ్రంథాలయము, ఎప్పుడడిగితప్పుడు టీవీ సరఫరా చేయడము అదనపు ఆకర్షణలు అక్కడ నాకు అని చెప్తున్నారు. చదవడం, ఆలోచించడం, రాయడం అనే వాటికి అంకితమైన యువ మనసుకి అది చాలా ఆదర్శప్రాయంగా ఉండేది అని చెప్తున్నారండి. నాలుగో అంతస్తులో ఉన్న nanaji గారి ఇంట్లోనే ఈయన దేవేంద్రజీ మధ్యాహ్న భోజనం చేసేవాళ్ళంట. ఈయన ఆయన కలిపి nanaji గారు ఊళ్ళో ఉంటే వీళ్ళతో పాటే భోజనం చేసేవారంటండి. ఆ భోజన సమయం సంవాదాలు చాలా మంచి బోగట్టాలు తెలియజేసేవిగా కొనసాగాయంట ఇద్దరికి. ఆయనతో మాట్లాడుతూ అలాగా భోజనం చేసేవారంట. nanaji దేశ్ముఖ్ చిరకాల అనుభవం ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రముఖుడు అంటండి ఆయన. ఆయన చాలా ఏళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ కి రాజకీయ సంఘటనమైన జనసంఘ్ పార్టీ నుంచి కూడా ఎన్నికయ్యారంట. అంటే అప్పట్లో ఉన్న రాజకీయ ఎలా ఉండేవి రాజకీయాలు అనేది కూడా మనకి ఇక్కడ వివరిస్తున్నారండి. అప్పట్లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఉండేవారు. ఆవిడ ఘోషించిన నిరంకుశ అత్యయిక స్థితి తాలూకు అధికార శాసనానికి విరుద్ధంగా విప్లవోద్యమం ముగ్గులోకి వయసు మళ్లిన సోషలిస్ట్ అయిన జయప్రకాష్ నారాయణ గారిని లాగటానికి ముఖ్య కారకులు ఎవరు అంటే nanaji గారే బాధ్యులు అని చెప్తున్నారండి. అది ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి చేసిందంటండి. సాధారణ ఎన్నికలు ఘోష ఘోషితమయ్యాయంట. వాటిలో జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందంటండి. పార్టీకి nanaji ప్రధాన కార్యదర్శిగా ఉండేవారంట. మితవాదులు, సోషలిస్టులు కలిసిన అపూర్వ సమ్మేళనం ఆ పార్టీ అని చెప్తున్నారండి. నూతన ప్రయోగంగా ప్రారం ప్రారంభమైన జనతా పరిపాలన అంతఃకలహాల కారణంగా కొంతమంది అధికార దాహం వల్ల రెండు మూడేళ్లు మాత్రమే ఉండి తర్వాత పడిపోయిందంట. అంతే కదండి. మొన్న ఈ మధ్యన ఏదో సినిమా వచ్చింది కదా, గేమ్ చేంజర్, అందుట్లో కూడా అంతే కదండి. అధికార దాహార్తి ఉన్న వాళ్ళు డబ్బుల కోసం వేరే దేనికోసమైనా మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. ఎన్నో పార్టీలు కనుమరుగైపోతున్నాయి కూడా. ఇది కూడా అలా జరిగింది.
nanaji పార్టీకి రాజీనామా ఇచ్చి రాజకీయాల నుంచి ఇంక పూర్తిగా రిటైర్డ్ అయిపోతారండి. ఆయన సాంఘిక సేవ వైపే మళ్తారనమాట. ఈ క్షేత్రంలో ఆయన చాలా గొప్ప పనులే చేశారంట. సామాన్యంగా ఆషామాషి రాజకీయవాదుల కన్నా కూడా ఆయన చాలా వేరుగా ఉండేవారంటండి. ఎందుకంటే ఆయన తన తప్పులను ఒప్పుకునేవాడంట ధైర్యంగా, నిరభ్యంతరంగా. తాను వ్యతిరేకించి పోరాడిన ఇందిరాగాంధీ అన్నా కూడా ఆయనకి ఏ రకమైన భేదం కానీ ద్వేషం కానీ ఏదీ లేదంటండి. నిజానికి ఆయన నాతో ఆవిడ ఒక గొప్ప నాయకురాలని చెప్పేవారంట. కానీ ఒక ప్రత్యేకమైన కుట్రదారుల ముఠా ఆవిడ్ని తప్పుదారి పట్టించి అలా అత్యయిక పరిస్థితిని ఘోషించే తప్పిదం ఆవిడ చేత చేయించారని చెప్పడం ఈయనకి శ్రీ అమ్మగారి జ్ఞాపకం ఉందంట. అంటే ఆవిడ స్వతహాగా మంచిదే, ఆవిడ వెనకాలన్న కొందరు వ్యక్తులు ఆ తప్పు దారిని పట్టించారు, అందుకే మేము వ్యతిరేకతను తీసుకురావాల్సి వస్తుంది వచ్చింది అని nanaji చెప్పారంటండి. nanaji తో పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఆయనతో కలిసిన ప్రయాణం చేసేటప్పుడు ఈయన చాలా పార్శ్వాలను కనబరిచే పలు అంతస్తుల్లో ఉండే రకరకాల రాజకీయ, సామాజిక, సాంస్కృతిక సిద్ధాంతాలను, పనిమంతుల్ని, నేతల్ని కలుసుకోవడం జరిగేదంటండి. సాంస్కృతిక సిద్ధాంతాలను, పనివంతుల్ని, నేతలను కలుసుకునేవారు కదా. దాంతో ఈయనకి అంతవరకు తెలియని దేశ వ్యవహారాలను చూసే పాలనా వ్యవస్థ అంటే ఏంటి, దాని గురించి ఈయన మనసుకు అవగతం అవ్వడం ప్రారంభమైందంటండి. అప్పటి ఆర్ఎస్ఎస్ ముఖ్యుడైన బాలాసాహెబ్ దేవరన్, తరువాత అధిపతి అయిన సుదర్శన్ గారు మొదలైన ఆర్ఎస్ఎస్ నేతల నుంచి మొదలుపెట్టి సోషలిస్టు నాయకుడైన జార్జ్ ఫెర్నాండెస్ మొదలైన వారికి అందరూ కూడా nanaji కి స్నేహితులు, సలహాదారులు. వాళ్ళందరితో నేను ప్రతిస్పందించగలిగాను అని ఇక్కడ మనకి sri m గారు చెప్తున్నారండి. మిగతాది మరి రేపు క్లాస్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.